sunrisers Hyderabad Andre Russell రావడం అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. అయితే నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన, అందులో SRH target చేసే ప్లేయర్లు ఎవరై ఉంటారు అని నేను చెప్పిన అనమాట. అందులో andre Russell కూడా ఉన్నాడు. ఎందుకంటే మనోని కూడా ఖచ్చితంగా SRH target చేస్తుంది. దానికి కారణం ఏంటంటే మన SRHకి ఇప్పుడు కావాల్సిన ప్లేయర్లలో రసల్ లాంటి ప్లేయర్ కూడా ఒకరు కావాలి. మిడిల్ ఆర్డర్ లో బ్యాటింగ్ చేయగలగాలి, అదే విధంగా ఒక 2-3 ఓవర్లు బౌలింగ్ చేయగలగాలి. ఇటువంటి ఒక ఆల్రౌండర్ మన జట్టుకు కావాలని నేను స్టార్టింగ్ నుండి చెప్తూనే ఉన్నా. రసల్ అటువంటి ప్లేయరే. ఖచ్చితంగా 6th 7th position లో మనకు మంచి బ్యాటర్ అవుతాడు. అదే విధంగా 2-3 ఓవర్లు బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. ఈ మధ్య కాలంలో రసల్ బౌలింగ్ కూడా మంచిగానే పడుతుంది. అది మనం IPL లో కూడా చూస్తూనే ఉన్నాం లాస్ట్ 2-3 సీజన్ల నుండి. కాబట్టి రసల్ ని SRH target చేసే ఛాన్సులు ఉన్నాయని నేను చెప్పిన, అది ఇప్పుడు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే రసల్ ఇన్స్టాగ్రామ్ లో sunrisers Hyderabad ను ఫాలో అవడం మొదలుపెట్టిండు అనమాట. అది కూడా లేటెస్ట్ గానే SRH ను ఫాలో పెట్టిండు. రసల్ ఇన్స్టాగ్రామ్ లో పోయి మనోడు ఏ IPL ఫ్రాంచైజీని ఫాలో అవుతున్నాడు అనేది కనుక చూస్తే రెండే రెండింటిని ఫాలో అవుతా ఉన్నాడు. ఒకటేమో KKR, ఎన్నో సీజన్లుగా జట్టుకు ఆడుకుంటా వస్తున్నాడు, దాన్ని ఫాలో అవుతా ఉన్నాడు. ఇప్పుడు లేటెస్ట్ గా SRH ను ఫాలో కొట్టిండు. అందుకే మన SRH లోకే రసల్ రావడం 99% కన్ఫర్మ్ అయిపోయింది. అయితే మరి ఇంకా వేలం ఉన్నది కదా, వేలం జరగాలి కదా, మనోడిని SRH తీసుకోవాలి కదా అని మీరు అనుకుంటా ఉంటారు కావచ్చు. కొన్నిసార్లు కొన్ని జట్లు ఏం చేస్తాయంటే కొంతమంది ప్లేయర్ల దగ్గరికి పోయి వాళ్ళని ముందే కనుక్కుంటాయి. అంటే మేము నిన్ను IPL వేలంలో తీసుకోవాలనుకుంటున్నాం, నువ్వు ఫుల్ గా అవైలబుల్ ఉంటావా, లేదు అంటే ఇంకా వేరే ఏమైనా కమిట్మెంట్స్ ఉన్నాయా నీకు, మా జట్టులో ఆడాలని ఉందా, ఈ రకమైన క్వశ్చన్స్ కొన్ని ఫ్రాంచైజీలు కొంతమంది ప్లేయర్లను మాత్రం అడుగుతాయి. అంటే కొంచెం పెద్ద పెద్ద ప్లేయర్లను తీసుకునేటప్పుడు ఆ ప్లేయర్ యొక్క ఒపీనియన్ కూడా ఖచ్చితంగా టీములు తీసుకుంటాయి. అయితే ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మన sunrisers Hyderabad కూడా రసల్ దగ్గర ఉండి ఇటువంటి ఒపీనియన్ తీసుకున్నదేమో అని నాకు అనిపిస్తా ఉన్నది. దానికి మనోడు కూడా ఓకే చెప్పుండొచ్చు, అందుకే SRH కూడా మాట ఇచ్చి ఉండొచ్చు. అదేంటంటే మేము నీకోసం వేలంలో ఆల్ ఇన్ పోతాం, ఖచ్చితంగా నిన్ను మా జట్టులోకి తీసుకుంటాం, మాకు కావాల్సింది ఇది, నీ దగ్గర ఉండాలి, ఇటువంటి పర్ఫార్మెన్స్ కావాలి, బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా అని క్లియర్ గా రసల్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది SRH management. దానికి మనోడు కూడా ఓకే చెప్పే ఉంటాడు. అందుకే ఇప్పుడు లేటెస్ట్ గా మనల్ని ఫాలో కావడం మొదలుపెట్టిండు అనమాట రసలు. మరి వేలంలో మిగిలిన జట్లు కూడా పోతాయి కదా, అందులోనూ రసల్ KKR team, KKR దగ్గర ప్రజెంట్ 60 కోట్లు ఉన్నాయి కదా అనుకోవచ్చు, పోతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఒక ప్లేయర్ మనకు కావాలి అని ఒక ఫ్రాంచైజ్ ఫిక్స్ అయితే ఎన్ని కోట్లు పెట్టనీకైనా సిద్ధమవుతుంది, వాళ్ళ కోసం ఆల్ ఇన్ పోతాయి. దానికి ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ KKR తీసుకోవచ్చు మనం. Venkatesh Iyer ను మెగా ఆక్షన్ కు ముందు రిటైన్ చేసుకోలేదు కాబట్టి నిన్ను వేలంలో తీసుకుంటామని మనోనికి చెప్పిర్రు. దానికోసం 23 కోట్ల దాకా వేరు అనమాట. rcb పోటీకి వచ్చినా కూడా ఎక్కడ తగ్గకుండా Venkatesh Iyer కి 23 కోట్ల దాకా వేరు. ఈ సీజన్ రిలీజ్ చేసేసిర్రు, అది వేరే ముచ్చట. అదే విధంగా ఇప్పుడు రసల్ కూడా SRH కనుక ఫుల్ కమిటెడ్ ఉంటే మనోళ్ళు కూడా ఎంతైనా పెట్టనీకి సిద్ధంగా ఉంటారు. కాకపోతే రసల్ కోసం 10-12 కోట్లు అక్కడి వరకే పోటీ వస్తుంది కావచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. అయితే ఉన్న 25 కోట్లలో 10-12 కోట్లలో రసల్ని తీసుకోవడం అనేది మంచి ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రసల్ లాంటి ప్లేయర్ మన జట్టులోకి తీసుకోకపోతే మనకు ఒక మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కావాలి, అదే విధంగా ఒక బౌలర్ కూడా కావాలి. కానీ రసల్ కనుక టీంలోకి వస్తే ఆ రెండింటిని కూడా ఫిల్ చేస్తాడు. కాబట్టి రసల్ మన జట్టులోకి వస్తే రెండు పొజిషన్లకు న్యాయం అనేది జరుగుతుంది అన్నమాట.
కానీ ఇప్పటికి కూడా రసల్ రావడం 99% మాత్రమే. ఆ 1% వేలంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. మనం అందరం ఎన్నో సంవత్సరాలుగా వేలాన్ని చూస్తూనే ఉన్నాం. సడన్ గా లెక్కలన్నీ మారిపోతాయి. దానికి ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ మనం భువిని తీసుకోలేకపోయినాం, 10 కోట్ల దాకా పోయినాం. కానీ అప్పుడు మన పర్సులో 10 కోట్లే ఉండే, కానీ భువి ఇంకా 10 కోట్లను దాటిపోయిండు కాబట్టి మనం తీసుకోలేకపోయినాం. ఈ విధంగా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే రసల్ రావడానికంటే ముందే ఇంకా వేరే ఏదైనా మంచి ప్లేయర్ cameron green లాంటి వాళ్ళు కనుక వేలంలోకి వచ్చి మనోని కోసం మనం పోటీకి పోయి 10-12 కోట్లు 15 కోట్లలో మన జట్టులోకి తెచ్చుకుంటే అప్పుడు రసల్ని తెచ్చుకోనికి మన దగ్గర పైసలు జరుపు. కాబట్టి ఇటువంటివి జరగకుండా ఒకవేళ రసల్ కనుక ముందే ఆక్షన్లోకి వస్తే మాత్రం sunrisers Hyderabad మనోని తీసుకునే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. మరి రసల్ని ఎస్ఆర్హెచ్ తీసుకోవాలి అనుకోవడం పైన మీ ఒపీనియన్ ఏంది? మీరేమనుకుంటున్నారు ఈ విషయంలో? మనోడు కేకేఆర్కి వేసిన విధంగానే మన ఎస్ఆర్హెచ్ కూడా న్యాయం చేయగలుగుతాడు అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కామెంట్ చేసి నాకు చెప్పండి.